నమస్తే అండి, నేను rajak. Pawan Kalyan గారి రాజకీయాలు చూసి సామాన్య ప్రజలు సైతం కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. అంటే రాజకీయం అంటే ఇంతకాలం మనం అనుకునేవాళ్ళం ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడం, ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం, ఒకళ్ళొకళ్ళు అరుచుకోవడం అనేదే రాజకీయంగా గమనించారు మనందరం కూడా. బట్ ఇప్పుడు ఏంటంటే రాజకీయం కానీ పరిపాలన కానీ pawan kalyan గారు వచ్చిన తర్వాత అది స్పష్టంగా వేరని అర్థమైంది. రాజకీయాలు అంటే రాజకీయంగా చేయాలనేది ఎలక్షన్స్కి ముందు మాత్రమే, కానీ గెలిచిన తర్వాత మనం పరిపాలన చేయాలి, రాజకీయాలు కాదనేది ఈరోజు pawan kalyan గారు నిరూపించినటువంటి వైనం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనందరికీ తెలిసిందే, రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని, గోదావరి జిల్లాకి సంబంధించినటువంటి ఒక అమ్మాయిని తీసుకుపోయి ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో పెడితే ఆ అమ్మాయిని తొమ్మిది నెలల తర్వాత ట్రేస్ చేసి పట్టుకున్నారు. సో pawan kalyan గారు పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడిన తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. ఇక ఆ తర్వాత pawan kalyan గారు వరుస పెట్టి రివీల్ చేసుకుంటూ పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఈ రోజున pawan kalyan గారు ఆయా నియోజకవర్గాలకి సంబంధించి ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు కలిగితే ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పొద్దున్నుంచి అధికారులతో ఆయా అధికారులతో చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక ఆయా అధికారులకి చెప్పి ఈ సమస్యని సార్ట్అవుట్ చేయమని చెప్పిన చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇందులో భాగంగా pawan kalyan గారి దృష్టికి తిరుపతి నుంచి ఒక ఇష్యూ అయితే వచ్చింది. ఆ విషయం ఏందయ్యా అంటే తిరుపతిలో ఎవరైతే కొంతమంది కుర్రోళ్ళు ఆకతాయిలు ఉంటారో వీళ్ళు ఆ వాళ్ళ వెహికల్స్కి అంటే వాళ్ళ టూ వీలర్ బండ్లకి సైలెన్సర్ పీకేసి ఓవర్ సౌండ్ చేస్తూ అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి జనంతో మిస్బిహేవ్ చేస్తున్నటువంటి వైనాన్ని కొంతమంది pawan kalyan గారి దృష్టికి తీసుకురావడం అయితే జరిగింది. దీన్ని గమనించినటువంటి pawan kalyan గారు వెంటనే తిరుపతికి సంబంధించినటువంటి ఎవరైతే ఎస్ఐ అనుకుంటా బహుశా, సో ఆయనకి ఫోన్ చేసినారు. ఆయనకి ఫోన్ చేసి వెంటనే ఏందని చెప్పేసి తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అయితే వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే కదిలి ఎవరైతే ఆ ఏరియా ఉందో సో ఆ ఏరియాలో ఉన్నటువంటి జనం దగ్గరికి సో అంటే మహిళలను అయితే వేధిస్తున్నారని చెప్పేసి ఆ బాధితులు అర్జీలో చెప్పడం అయితే జరిగింది. Tirupati S C S P Tirupati S P Subbarayudu గారితో pawan kalyan గారు స్వయంగా మాట్లాడడం అయితే జరిగింది. మాట్లాడి ఈ ఇష్యూని ఎక్కడైనా సరే ముందు కౌన్సిలింగ్ ఇవ్వండి, మహిళలతో కానీ చిన్నపిల్లలతో కానీ లేదంటే సామాన్య ప్రజలతో కానీ మిస్బిహేవ్ చేస్తే కనుక ఇలా సైలెన్సర్లు పీకేసి ఓవర్ ఓవర్ చేస్తే కనుక తప్పనిసరిగా ఇండైరెక్ట్గా తాట తీయమని చెప్పేశారు. కాబట్టి తిరుపతిలో ఉండేటటువంటి ఆకతాయిలు తిరుపతిలోనే కాదు ఏ నియోజకవర్గానికి సంబంధించైనా సరే రోడ్ల మీద మనకి ఏదైతే కంపెనీ ప్రొవైడ్ చేసిందో ఆ సైలెన్సర్తోనే తిరగండి, మీరు ఎంత పెద్ద వాహనం కొన్నా సరే. అలా కాదు మేము సైలెన్సర్లు పీకుతాం, బుర్ర బుర్రమని సౌండ్ చేస్తాం, రోడ్ల మీద ఎక్కుతాం, ప్రజల్ని ఇబ్బందికి గురి చేస్తామంటే అది జనసేన పార్టీ కార్యకర్తలనైనా స్పేర్ చేయడానికి ఏమాత్రం కూడా pawan kalyan గారు అవకాశం ఇవ్వట్లేదు.
ఇటీవల pawan kalyan గారు తన స్పీచ్లో చెప్పినారనమాట, మీరు నాకు ఎంత లాయలిస్టులుగానే అయి ఉండొచ్చు, బట్ ఎప్పుడైతే పరిధి మీరి పనులు చేస్తారో అప్పుడు నేను ఏమాత్రం కూడా ఉపేక్షించరు అని చెప్పేసి. మనం ఎంత పెద్ద pawan kalyan గారి అభిమాని అయి అయి ఉండొచ్చు కాక, కానీ పరిధి మీరి చేస్తే pawan kalyan గారికి నష్టం చేకూర్చే విధంగా ఉంటే, జనసేన పార్టీకి నష్టం చేకూర్చే ఉంటే విధంగా ఉంటే అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఇప్పుడు డైరెక్ట్గా పోలీసు డిపార్ట్మెంట్ అంతా కదిలి వెళ్ళి ఎక్కడైతే ఆ ఇబ్బంది క్రియేట్ అవుతుందో అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్ అవడం అనేది జరిగింది. అక్కడ కుర్రాళ్ళని పిలిపించి మీరు కనుక ఈ విధంగా చేస్తే కనుక స్థానికులు ఎవరైనా మీ మీద కంప్లైంట్ ఇస్తే కనుక తప్పనిసరిగా నెక్స్ట్ టైం సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అంటే డైరెక్ట్ కేసు పెట్టేస్తారు, కేసు పెట్టి బొక్కలు వేస్తారు. సో ఇది పరిస్థితి. ఆ విషయాన్ని అయితే గుర్తించండి. అది ఏ పార్టీ కార్యకర్తకైనా ఏ పార్టీ అభిమానికైనా మనం సమయం సందర్భం లేకుండా ఇలాంటి చిల్లర పంచాయతీలు చేయకూడదు. ఏదైనా ఒక pawan kalyan గారి పుట్టినరోజు వచ్చినప్పుడు, chandrababu నాయుడు గారి పుట్టినరోజు వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వచ్చినప్పుడు మీ లీడర్ యొక్క ఏదైనా ఒక ఒక ఈవెంట్లో ఒక ప్లేస్లో చేసుకుంటే అక్కడ కొంత సంబరం చేసామంటే తప్పు లేదు. అలా కాదని సామాన్యులంతా కూడా రోడ్ల మీద వెళ్తూ ఉంటే పక్కనే సైలెన్సర్లు బీకేసి హ్యూ పెద్ద సౌండ్తో ఏదో బ్లాస్ట్ సౌండ్లతో ఇష్టం వచ్చినట్టుగా బైక్ తోలి పోలీస్ కంట పడ్డారా ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు. మీ అందరికీ తెలుసో లేదో, పిఠాపురం pawan kalyan గారి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి బండ్లు వెనకమాల వేసినప్పుడు కూడా నేను ఇదే విధంగా చెప్పిన, పోలీస్ డిపార్ట్మెంట్కే నేను సంఘీభావం తెలియజేసిన. ఎందుకంటే బండి మొత్తం ఖాళీనే, కానీ మనం ఎక్కడ వేపిస్తాం, నెంబర్ ప్లేట్ మీదే వేపిస్తాం. సో ఆ రోజు కూడా నేను చెప్పా, బండి మొత్తం వేయించుకోండి, నెంబర్ ప్లేట్ ఒకటి తప్ప. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే చెప్పింది, మీరు పిఠాపురం గారి ఎమ్మెల్యే గారి తాలూకానే వేయించండి, తప్పులేదు, కానీ నెంబర్ ప్లేట్ మీద వేయించొద్దు. ఎందుకంటే రేపటి రోజున మీ బండిని ఎవరైనా దొంగల దొంగతనం చేసినా మీరు ట్రేస్ చేయలేరు. అదేవిధంగా మీ బండికి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఎవరు కనిపెట్టే ప్రసక్తి ఉండదు. దానివల్ల ఇరువైపులా నష్టపోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకు నష్టం చేకూర్చే విధంగా హైదరాబాద్లో ఇలాంటి పంచాయతీలు చాలా ఎక్కువైనాయి. ఈ మధ్య ఈ మధ్యలో రీల్స్ కోసం అని చెప్పేసి అడ్డగోలుగా ఇష్టాచారంగా ఒక పద్ధతి పాడు లేకుండా వర్షాలు పడుతున్నా సరే ఫ్రంట్ వీల్ లేపడమో బ్యాక్ వీల్ లేపడమో ఫ్లిప్పులు చేయడం చేస్తున్నారు, తలకాయలు పగలగొట్టుకుంటున్నారు, స్పాట్లో డెడ్ అవుతున్నారు. కాబట్టి తిరుపతిలో కూడా ఇలాంటి పంచాయతీలు జరిగితే అది ఏమాత్రం కూడా భావ్యతం కాదు. అది తిరుపతి అనే కాదు, ఏ నియోజకవర్గమైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ఆకతాయిలు విచ్చలవిడిగా ఏం చేసినా అది ఏ పార్టీ కార్యకర్తకైనా స్పేర్ చేసే ప్రసక్తే లేదు. అది టీడీపీ వాళ్ళు అవనివ్వండి, జనసేన వాళ్ళు అయినివ్వండి, దేనికైనా మనం చేసేటటువంటి ఒక వ్యవహారానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయితే మనాడైనా లెక్క చేయాల్సిన పని అయితే లేదు అనే విషయాన్ని గుర్తించండి. మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాకు తెలిసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీద డ్రైవ్ చేస్తా, ఆయనకి ఫోన్ చేస్తే నన్ను కాపాడతాడంటే అలాంటి సెక్షన్స్ ఇక ఉండవు. మీరు ఫోన్ చేసినా వాళ్ళు రియాక్ట్ అవ్వరు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తించండి. ఎందుకంటే pawan kalyan గారు నిన్న కాక మొన్న ఒక మీటింగ్లో చెప్పినటువంటి విషయం నేను చెప్తున్నా మీకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కుటుంబ సభ్యుల్ని ఏ గవర్నమెంట్ అధికారుల దగ్గరకో లేకపోతే గవర్నమెంట్ హోదాలో కూర్చొనివ్వద్దు అని డైరెక్ట్గా చెప్పినారన్నమాట.
అది అందరికీ చెప్పారు. కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీద హార్న్ ఏంది లౌడ్ స్పీకర్ హార్న్లు పెడతాం, లేదంటే పెద్ద పెద్ద సైలెన్సర్లు బీకేసి భారీ సౌండ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం, లేదంటే ఆకతాయిల మాదిరి ఫ్రంట్ వీల్ బ్యాక్ వీల్ లేపి ఫ్లిప్పులు కొడతాం, ఇలా స్టంట్లు చేస్తామని చెప్పేసి మీరు కూర్చుంటే కనుక దాని పర్యవసానాలను కూడా అనుభవించడానికి అయితే సిద్ధంగా ఉండమనేది నా యొక్క విన్నపం. సో pawan kalyan గారు క్లియర్గా చెప్పినారు. అది జనసేన పార్టీ అభిమానులైనా, టీడీపీ అభిమానులైనా, వైసీపీ అభిమానులైనా ఉత్సాహం కొంతవరకు బాగుంటుంది. అలా కాదు మనం చేద్దాం రచ్చరచ్చ ఇష్టం వచ్చినట్టుగా చేద్దాం ఎగురుదామంటే దాని పర్యవసానాల్ని ఎదుర్కోవడానికి కూడా మీరైతే సిద్ధంగా ఉండాలనేది ఈ సందర్భంగా అయితే నేను గుర్తు చేస్తున్నాను. సో ఈ సందర్భంగా ఇంకోటి కూడా నేను చెప్పాలి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్ అవబోతుంది, చాలా అంటే చాలా. సో ఎంతలా అంటే మీరు ఊహించలేరు అనే స్టేజ్కి తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా ఈ గంజాయి బ్యాచ్లు కావచ్చు, ఈ ఆకతాయి బ్యాచ్లు కావచ్చు, వీళ్ళ మీద స్పెషల్ టీమ్స్ వర్క్ చేయబోతున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సైలెంట్గా చూస్తారు, ఏదో ఒక రోజు వచ్చి కాటేస్తారు. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ముఖ్యంగా ఆంధ్రాలో లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎంత క్రియేట్, ఎంత సెన్సేషన్ అవుతుందో మీ అందరికీ తెలుసు. సో ఇలాంటి టైంలో ఏ ఆకతాయిలుగా మీరు కనుక దొరికారనుకోండి, పంచాయతీ అయితే మామూలుగా ఉండదు. ఎలాంటి కేసులైనా వాళ్ళు పెట్టడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. న్యూసెన్స్ కేసు దగ్గర నుంచి మొదలు పెడితే ఈ బండి యాక్సిడెంట్ చేయడం చేసే విధంగా ఉందని చెప్పేసి ఇది ప్రజలకు నష్టం చేకూర్చే విధంగా అనే కేసుల దాకా పోతాయి. కాబట్టి ఈ టైంలో గంజాయి మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి టైంలో మనం స్టంట్లు కొడదాం, అది చేద్దాం, ఇది చేద్దాం, న్యూసెన్స్ క్రియేట్ చేద్దాం, ప్రజలు అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పేసి ముందుకెళ్తే మాత్రం నష్టపోవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని మీద టీడీపీ పార్టీ కూడా చాలా కసరత్తు అయితే చేస్తుంది. హోమ్ మినిస్టర్ గారు చాలా కసరత్తు చేస్తున్నారు. pawan kalyan గారు అయితే డైరెక్ట్ ఈరోజు చెప్పేసినారు ఫోన్లో, ఎవరైతే ఎస్పీ గారు ఉన్నారో ఆయనకైతే ఫోన్ చేసి మీరు ప్రస్తుతం అయితే కౌన్సిలింగ్ చేయండి, వినకపోతే కనుక డైరెక్ట్ వార్నింగ్లు ఇచ్చేయండి, ఏమాత్రం కూడా వెనకాడాల్సిన పని లేదని చెప్పేసి pawan kalyan గారు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఆ విషయంలో అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి.